దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రియమైన దేవుని సంగమా, చదివిన వాక్య భాగములో నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. నీవు
నీ దేవుడైన యెహోవా మాట విని
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నేను నీకు
ఆయన నీకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలు అన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల
నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న
భూమి మీదనున్న భూమి మీదనున్న
జనులు అందరికంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్య భాగం అంశం ఏమిటంటే, నీవు దేవుని మాట వింటే నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది. ఆమేన్. ఏం చేస్తే మనకు ఆశీర్వాదం కలుగుతుంది ఆలోచిస్తే, దేవుని మాట వినాలి. దేవుని మాట అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యమే దేవుని మాట, దేవుని వాక్యమే దేవుడై ఉన్నాడు. కనుక మనం పిల్లరా, ఆయన మాటను విని ఆయన ఆజ్ఞలు మనం అనుసరించినప్పుడు, అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఈ భూమి మీద ఉన్నటువంటి జనులందరికంటే నిన్ను హెచ్చించును. దేవుని స్తోత్రం అండి. దేవుడు హెచ్చింపు చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు. మనం అన్నీ వింటామండి. లోకములో ఉన్నటువంటి ప్రతి మాట వింటాం, ప్రతి ఒక్కరి మాట వింటాం, ప్రతి ఒక్కరి విధానాన్ని చూస్తాం. కానీ నువ్వు అన్నీ వింటావు, కానీ దేవుని మాట వినవు. దేవుని వాక్యాన్ని విన్నా అనుసరించి నువ్వు నడుచుకోలేవు. ఇదే చాలా బాధాకరమైనటువంటి విషయం ప్రియులారా. ఈరోజు తన వాక్య భాగంలో వచ్చి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నా మాటను శ్రద్ధగా వినాలి. వింటాం, అందరం వింటామండి, మనం అందరం వింటానే ఉంటాం. కానీ ఎలా వినాలంటండి? శ్రద్ధగా వినాలి. శ్రద్ధ, జాగ్రత్తగా, బహు శ్రద్ధగా వినాలి దేవుని వాక్యాన్ని. వాక్యం విన్న తర్వాత ఆయన ఆజ్ఞలను కూడా మనం అనుసరించినట్లయితే అప్పుడు ఈ భూమి మీద ఉన్నటువంటి జనులందరికంటే నిన్ను దేవుడు హెచ్చిస్తానని మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం చెబుదామండి. అయితే ఆనాడు దేవుడు ఆకాశములో నుండి, అలాగనే గాలిలో ఉండి, మేఘముల్లో ఉండి మాట్లాడేవాడు ఆయన. ఆనాటి దినాల్లో మీకు సూచన చాలా చూడొచ్చు మనం. హాగరు వేదన పడుతున్నప్పుడు దేవుడు ఆకాశంలో నుండి మాట్లాడాడు. ఏలియా పందెం పెట్టుకొని పందెం పెట్టుకొని ప్రార్థిస్తున్న సమయంలో ప్రియులారా, దేవుడు అంతకుముందు మేఘాల్లో ఉండి మాట్లాడి ఆయన బలపరిచాడు. ఇంకా మనం ఎన్నో చూడొచ్చు, కానీ ఈరోజు అలాగ మేఘాల్లో నుండో ఆకాశములో నుండో దేవుడు మాట్లాడు. దేవుని వాక్యము ఎక్కడంటే అక్కడికి వినబడుతూనే ఉంటుంది. ఆమేన్. దేవుని మందిరాల్లో వాక్యం వినబడుతుంది, ఆయన మాట. టీవీల్లో ఆయన వాక్యం, ఆయన మాట వినబడుతుంది. మీటింగ్స్లో, సభల్లో ఆయన మాట మనకు వినబడుతుంది, వింటున్నాం. కానీ అనుసరించి నడవాలి. ఆమేన్. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, హెచ్చిస్తాను, మిమ్మల్ని హెచ్చిస్తాను, మీకున్న ప్రతి విధమైనటువంటి మీ అవసరతలన్నీ తీర్చి నిన్ను హెచ్చిస్తాను. ఆమేన్. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో, జ్ఞానము గలవాడు పాండిత్యమును సంపాదించును, వివేకము గలవాడు ఆ పాండిత్యమును విని నీతి సూత్రములను సంపాదించును. ఎంత గొప్ప మాట అండి. వినటంలో ఎంత ఆశీర్వాదం ఉందో చూడండి పిల్లరా. జ్ఞానము గలవాడు విని పాండిత్యమును సంపాదిస్తాడు, వివేకము గలవాడు విని నీతి సూత్రములను సంపాదిస్తాడు. మరి నువ్వేం సంపాదిస్తున్నావు? జాగ్రత్తగా వినాలి. దేవుని వాక్యాన్ని వింటున్నావు, దేవుని మాటలు వింటున్నావు, వాక్యానుసారంగా నడుస్తున్నావా? వాక్యానుసారంగా జీవిస్తున్నావా? పరిశుద్ధ గ్రంథములో దేవుడు మనతో మాట్లాడిన మాటల ప్రకారంగా మనం ముందు కొనసాగుతున్నావా లేదా అనేది జాగ్రత్తగా ఆలోచించాలి. ఈరోజు అదే విని అనుసరించాలి మనం. ఆయన మాట మనం విన్నప్పుడు, ఆ మాటను అనుసరించినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, అన్ని విషయాల్లో నిన్ను హెచ్చిస్తాను. దేవుని స్తోత్రం అండి. ఎంత గొప్ప మాట పిల్లారా. అయితే ఇక్కడ నేను ఒక మూడు ఆశీర్వాదాలు మనం చూద్దాం. వింటే, దేవుని వాక్యాన్ని మనం వింటే, దేవుని మాట మనం వింటే మనకు కలిగేది ఏమిటి? ఏ మేళ్ళు కలుగుతాయి? పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. ఒకటి, క్షేమము కలుగుతుంది. దేవుని స్తోత్రం అండి. ఆయన మాట వింటే, ఆయన వాక్య ప్రకారంగా మనం జీవిస్తే, ఆయన వాక్య ప్రకారంగా మనం నడిస్తే క్షేమము కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త చూడండి, జాగ్రత్తగా మనము దేవుని వాక్యాన్ని విందాం. ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో తర్వాత మీరు చూడండి. మీకు క్షేమము కలగాలంటే ఆయన మాట వినాలి. ప్రభు అంటాడు, మీరు నా మాట విని, ఎంత చక్కని మాటలో యేసయ్య మనతో చెప్పే మాటలు పిల్లారా, అద్భుతమైనటువంటి మాటలు. ఆయన మాటలు మనం వింటే క్షేమము క్షేమము కలుగుతుంది పిల్లారా. వినాలి, మనం అనుసరించాలి, అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. అలాగే ఒక యోహాను సువార్త, ఒక్క మాట యోహాను సువార్తలోకి వెళదాం, తర్వాత మళ్ళీ వాక్య భాగంలోకి వెళదాం. చూడండి, బైబిల్ ఉన్న వాళ్ళు చూడండి, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వరకు దేవుని వాక్యాన్ని చూద్దాం. ఇక్కడ పుట్టుకతో గ్రుడ్డివాడు ఒకడున్నాడు. అతడు ఆ త్రోవ పక్కన కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ప్రభు అయినటువంటి యేసు వారు కలిసి వెళ్తూ ఉన్నప్పుడు శిష్యులు ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా, ఈ గుడ్డివాడు వీడు చేసిన పాపమా, వీడు తల్లిదండ్రులు చేసిన పాపమా, ఇలా గుడ్డివాడు అయిపోయాడు ప్రభువా అని చెప్పాడు. ప్రభు అన్నాడు, వీడి చేసిన పాపము కాదు, వీడి తల్లిదండ్రులు చేసిన పాపము కాదు, కానీ దేవుడు మహిమపరచబడాలని వాడిలాగు పుట్టాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం అండి. కొన్నిసార్లు కొంతమంది కొన్ని ఆ విధానాలుగా బాధపడుతున్నప్పుడు కొంచెం బాధపడుతుంటాం, ఏమండి, దుఃఖపడుతుంటాం. ఏంటి ఈ పాప ఇలా పుట్టింది, ఈ బాబు ఇలా పుట్టాడు, అసలు ఎందుకు ఇలా, ఏమిటి అనుకుంటాం మనం. కానీ పిల్లరా, దేవుని సాక్ష్యార్థమై, దేవుని మహిమార్థమై దేవుడు ఆ కార్యాన్ని చేయడానికి, ఆయన మహిమ రావడానికే ఆ పని చేశాడు అని ఇక్కడ యేసు ప్రభు వారు చదివిస్తున్నారు. అప్పుడు వెంటనే ఆ గుడ్డివాడిని పిలిచాడు. దగ్గరకు పిలిచి నేల మీద ఉమ్ము వేసి ఆ ఉమ్ము తీసి అతడి కనుల మీద రాసి, నువ్వు వెళ్ళి సిలోహు అనేటువంటి కోనేటిలో కడుక్కోమన్నాడు. జాగ్రత్తగా గమనించాలి మనం. ఆ గుడ్డివాడు, నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను బోధకుడా, ఇప్పుడు వెళ్ళి కడుక్కున్నంత మాత్రం నాకు చూపు వస్తుందా అని అతడు ఏమన్నా అవిశ్వాసంగా మాట్లాడా? ఏమండి, యేసయ్య మాట విన్నాడా వినలేదా? విన్నాడు, విన్నాడు. వెంటనే సరే ప్రభువా అని ఆ కర్ర ఊత పొడుచుకొని సిలోహు కోనేటి దగ్గరకు వెళ్ళి తన కళ్ళు రెండు ఆ కోనేటిలో కడిగేసుకున్నాడు. కడుగగానే చూపు వచ్చేసింది. స్తోత్రం చెప్పండి దేవునికి. దేవునికి మహిమ, మహిమార్థమయ్యే వాడు పుట్టు గుడ్డివాడిగా ఉన్నాడు. పుట్టు కుంటివాడిగా, పుట్టు గుడ్డివాడిగా, లేక పక్షవాయువు, రకరకాల జబ్బులు, వేదన బాధలతో ఉన్నవాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ఇలాగ పుట్టాడు, ఎందుకు ఇలాగ పుట్టింది అని కాదండి. అక్కడ అంటున్నాడు, ఎవరి పాపము కాదు, వాడి పాపము కానీ వాడి తల్లిదండ్రుల పాపం ఎంత మాత్రము కాదు, కానీ వాడు ప్రార్థన చేస్తే వాడు బాగుపడాలి, దేవునికి మహిమ రావాలి. స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. వెంటనే ఆ కోనేటి దగ్గరకు వెళ్ళాడు.
వెంటనే నీళ్లు కళ్ళు మీద వేసుకుని కడుక్కోగానే ఆ బురద కడిగిన వెంటనే కళ్ళు తెరుస్తూ ఉంటే సర్వ ప్రపంచమును చూడగలిగాడు. స్తోత్రం. ఎందుకలా జరిగింది అంటే యేసయ్య చెప్పిన మాట ఆ గుడ్డివాడు విన్నాడు. ఆమేన్. మరి నువ్వు వింటున్నావా? దేవుని వాక్యాన్ని వింటున్నావు కానీ అనుసరిస్తున్నావా? వాడు విన్నాడు, అనుసరించాడు. వెళ్ళు కడిగేసుకోమనగానే వెంటనే వెళ్ళాడు. ఆ నీళ్ళల్లో తన కళ్ళు కడుక్కున్నాడు, చూపును పొందుకున్నాడు. ఆమేన్. నువ్వు వింటున్నావా? విన్న వాక్యాన్ని అనుసరిస్తున్నావా? దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడాడు? ఏ విషయం గురించి మాట్లాడాడు? అయితే ఆ వాక్యాన్ని బట్టి నేను నడుచుకోవాలి, ఆ వాక్యాన్ని అనుసరించాలి, ఆ వాక్యానికి అనుగుణంగా నా జీవితం ఉండాలి, ఆ వాక్యానికి అనుగుణంగా నా మాట ఉండాలి, ఆ వాక్యానికి అనుగుణంగా నా ప్రవర్తన ఉండాలి. ఎప్పుడైనా ఆలోచించావా? ఈ గుడ్డివాడు ఆలోచించాడు. బోధకుడా, నువ్వు చెప్పినట్టే చేస్తాను ప్రభువా అని ఆ కర్ర ఊత పొడుచుకొని చక్కగా వెళ్ళి కోనేటిలో దిగి కళ్ళు కడుక్కొని సూప్ పొందుకున్నాడు. ఆమేన్. ఇప్పుడే మనం పాడుకున్నాం కదా, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని. పాపం ఆ గుడ్డివాడు ఎక్కడెక్కడో ఎతికాడు, ఏమేమో తిరిగాడు, కానీ స్వస్థత కలుగలేదు. ఆమేన్. ఇప్పుడు యేసయ్య మాట విన్నాడు, యేసయ్య చెప్పింది చేశాడు, ఆయన మాటలో విశ్వాసం ఉంచాడు, ఆయన మాట యందు నమ్మకం ఉంచాడు. నువ్వు చెప్పింది నేను చేస్తాను ప్రభు అని వెంటనే గుడ్డివాడు తారాడుకుంటూ వెళ్ళాడు. యేసయ్య మాట విని మాట చొప్పున చేశాడు. చాలామంది